అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ గూని పెళ్లి కొడుకు. ఇది చందమామ కథలో ఒక కథ. అయితే మరి కథలోకి వెళ్దామా? హంసల దీవిని ఒక రాజు పరిపాలిస్తున్నాడు. అయితే ఆ రాజుకి ఒకే ఒక కూతురు. ఆ కూతురు పేరు ఇందుమతి. ఇందుమతి చిన్నతనంలో ఉండగా అస్తమానును తోటలో తిరుగుతూ అక్కడ తాను చూసే ప్రతి పక్షి గురించి, జంతువు గురించి ఆ దాదిని అడుగుతూ విషయాలు తెలుసుకుంటూ ఉండేది. మన పిల్లలు చూసారా, ఏదైనా చూస్తే ఎలా అడుగుతారో అలా అన్నమాట. అని అనుకోకుండా ఇందుమతి ఒక తొండను చూసింది. అది చూసి దాన్ని ఆ దాదిని అడుగుతుంది. ఇందుమతికి ఒక కథ చెప్పింది. ఏంటంటే, ఒకానొక సమయంలో ప్రళయానికి ముందు తొండలు కొండంత బలంగా పెరిగేవంట. వాటిని మొయ్యలేనని చెప్పి భూదేవి మొరపెట్టుకుంటే బ్రహ్మదేవుడు వాటిని పెరగకుండా చేశాడంట అని దాది ఆ పాపకి కథ చెప్పింది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఇందుమతి ఏం చేసిందంటే, తండ్రి అలా కూర్చుని పరధ్యానంలో ఉండగా ఏం చేసింది, తండ్రి ఒళ్ళోనేమో తొండను తీసుకొచ్చి ఆ మీద పడేసింది. రాజుకి చాలా కోపం వచ్చింది. అమాయకురాలు ఇందుమతి కోసం ఇందుమతి ఏం చేసింది, కిలకలా నవ్వుతూ కూర్చుంది. ఇంత చిన్న తొండను చూసి నువ్వు ఇలా దాడుచుకుంటావేంటండి నాన్న అని అడిగింది. అయితే ఇది పెరిగి పెద్ద అయితే కానీ అప్పుడు నీ పెళ్లి చేయను అని తండ్రి వేళాకొళంగా అనేశాడు. ఆ తొండ ఎప్పుడు పెరుగుతుంది, నీకు ఎప్పుడు పెళ్లి చేస్తారు, ఏం చేస్తాము అని అనుకుని రాజు అలా ఊరుకున్నాడు. అప్పుడు దాది వెంటనే, అదే మాట మహారాజా, చిన్నపిల్ల తెలుసో తెలియకో చేసిన పని నువ్వేమో అలాగా అమ్మాయిని అలాగా కోపడతావా, వద్దు, అదే మాట మహారాజా, చిన్నపిల్ల మాటని క్షమించండి అని అన్నారు దాది. దాంతోపాటు మంత్రులు కూడా అలాగా అన్నారు. రాజు మరింతగా కోప్పడి, నా నోటంట వచ్చిన మాట నిజమవుతుంది అన్నాడు. రాజు అలా అన్నట్లు దాది ఇందుమతిని దగ్గర తీసుకుని, నా చెట్టు తెలుగు ఇంకా పెళ్ళి కాదేమో అని ఏడ్చేసింది. ఎందుకంటే తొండలో పెరిగి పెద్దవవ్వన్నమాట, అందుకని. ఏడవకు పిన్ని, తొండ పెరిగి పెద్ద అవుతుందిలే అని ఇందుమతి దాదితో అన్నది. దాది అంటుంది, ఈ తొండ పెద్దది కాదమ్మా, బ్రహ్మశాపం ఉంది కదా అంది. అయితే అది మొదలు ఇందుమతి ప్రతిరోజు కూడా, ఓ బ్రహ్మదేవుడా, నా ప్రార్థన ఆలకించి తొండ మీద ఏ శాపం లేకుండా తీసేసాయి, అది నేను పెరిగినట్టుగానే అదే రోజు రోజుకు పెరగాలి అని రహస్యంగా భగవంతుని ప్రార్థన చేస్తూ ఉండేది. ఏం జరిగిందో తెలియదు కానీ బ్రహ్మదేవుడు శాపమే తీసేశాడో లేక ఆ తొండ మామూలు తొండ కాదో ఏమో కానీ రోజు రోజుకి ఒక్కొక్క అంగుళం చొప్పున పెరుగుతూ ఇందుమతి యుక్త వయసు వచ్చేటప్పటికి పెద్ద ముసలి ప్రమాణంతో పెరిగిపోయింది. ఆ తొండ కూడా పెరిగింది. చూసి రాజుగారు లోపల చాలా సంతోషపడ్డారు. ఏదో నోటంటా ఏదో వచ్చేసింది, తొండ పెరిగితే నీకు అప్పటి వరకు నీ పెళ్లి చేయనన్నాడు కదా అనుకుని ఓహో సరేలే అని అనుకున్నాడు అనమాట. అనవసరంగా నేను నీకు ఇది పెరిగితే కానీ పెళ్లి చేయనని అన్నాడు కదా, అందుకని ఆ మాట నిలబెట్టేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి అది ఎలా అవుతుందో ఏంటో అని కంగారు పడ్డాడు, భయపడ్డాడు. ఒకనాడు మంత్రిగారు వచ్చి రాజుతో, మహారాజా, అమ్మాయి గారికి పెళ్లి విషయం ఏం ఆలోచించారు అని అడిగాడు. అమ్మాయిని పెంచిన తొండను చంపించి దాని గుండెకాయ పైకి తీయించండి. అమ్మాయి పెళ్ళి అని అన్ని దేశాలకు ఆహ్వానం పంపండి. వచ్చిన వారిలో ఆ గుండెకాయ ఏ జంతువుదో సరిగ్గా సమాధానం చెప్పిన వాళ్ళకి అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం. ఎంతో తెలివిగలవాడైతే తప్ప కనుక్కోలేడు కదా అన్నాడు రాజు. ఆ ప్రకారంగానే మంత్రి తొండను చంపించి దాని గుండెకాయను భద్రంగా పరిచి ఒక గాజు జాడీలో పెట్టించాడు. తర్వాత ఇందుమతికి పెళ్లికి మంచి రోజు నిర్ణయించి దూరదేశాల వాళ్ళు కూడా రావడం జరిగేటట్టుగా ఆహ్వానాలు కూడా మంత్రి గారు పంపించారు. రాజు చేసిన ఈ పనికి దాదికి చాలా చిరాకు అనిపించింది. ఏంటి రాజు ఎలా చేశాడని. ఆ రాజుగారికి కోపం వచ్చినా చిక్కే, అనుగ్రహం వచ్చినా చిక్కే. ఈ గుండెకాయ తొండదని ప్రపంచంలో ఎవ్వరు కనుక్కోలేరు కదా. పిల్లదానికి పెళ్లి కాకుండా ఉండడానికే ఈయన పనిచేస్తున్నాడేమో అనుకుంది. పెళ్లి దగ్గర పడుతుంది. దేశ దేశాల నుంచి అతిథులు వచ్చి దిగుతున్నారు. వాళ్ళ కోసము ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిది వెళ్ళి దాది ఒక్కొక్క యువకుడిని చూసింది. ఒక్కడూ ఆమెకి నచ్చలేదు. అందరూ అలా అంత తగ్గ వాళ్ళే, ఒక మాదిరిగానే ఉన్నారు అందరూ కూడాను. ఒక్కొక్కరు కూడా ఆమె నచ్చలేదు ఏది ఎవరు కూడాను. అయితే ఇంతలో చిలకల దీవి రాజకుమారుడు వచ్చాడు. అతను చాలా ధైర్యవంతుడు, ఎంతో అందగాడు, చుక్కల్లా చంద్రుడిలా ఉన్నాడు. ఇందుమతికి ఈడైనవాడు, బుద్ధిమంతుడు. ఎలాగైనా సరే రాజకుమార్తెనికి ఇతను చేసుకునేటట్టు చేయాలి అని దాది నిశ్చయించుకుంది. ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళి అక్కడ పనిచేసే నలుగురు గోనివాళ్ళతో నమ్మకమైన వాడిని పిలిచి, ఒకరిని పిలిచి, ఒరేయ్, రేపే రాజకుమార్తెకి స్వయంవరం జరుగుతుంది. విడిదిలో ఉండే వాళ్ళందరినీ పిలిచి రాజు గాజు జాడీలో ఉండే గుండెకాయ చూపించి అది ఏ జంతువుతో కనుక్కోమంటారు. కనుక్కున్న వాళ్ళకి అమ్మాయి గారి నుంచి పెళ్లి చేస్తారు. అందుచేత నువ్వు ఏం చేయాలంటే, ఈ రాత్రి నువ్వు అతిథులందరూ ఉన్న విడిదికి పోయి ఎలాగైనా సరే చిలకలదీవి రాజకుమారిని కలుసుకుని అతనితో రహస్యంగా జాడీలో ఉండే గుండె తొండది అని చెప్పు. ఆ పని చేసుకొచ్చావంటే నీకు మంచి బహుమానం ఇస్తాను ఈ రహస్యం మరి ఒక చెప్పావో నీ తల పగులుతుంది, తల తీయించేస్తాను అంది. గోనివాడు సరేనని తల ఊపాడు. కానీ వాడు ఆ రాత్రి విడిదికి వెళ్ళలేదు. నీలదేవి రాజకుమారుని కూడా కలుసుకోలేదు. ఇంతకు ముందు ఉన్న అతిథులు రాజకుమారిని పట్టుకుని ఎవరికీ తెలియకుండా రహస్యం చెప్పడం చాలా కష్టమైన పని కదా, ఎవరే ఊరు నుంచి వచ్చారో ఏమిటో ఎలా తెలుస్తుంది మరి, అందుకని వాడు ఏమీ చేయలేదు. అందుకు కాకుండా గోనివాడికి ఒక దుర్బుద్ధి అనేది పుట్టింది. రాజకుమార్తెను పెళ్ళాడడానికి అవసరమైన రహస్యం తనకు తెలిసినప్పుడు వాళ్ళు మరి నేను ఇంకొకరికి చెప్పడం ఏంటి, ఆమె నేనే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చేత వాడు ఏం చేశాడంటే ఆ రాత్రి అక్కడికి విడిదికి వెళ్ళలేదు. దానికి బదులు ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు అతిథులందరూ రాజభవనానికి వచ్చారు. రాజుగారు వాళ్ళందరికీ గాజు జాడి చూపించి అందులో ఉండే గుండెకాయ ఏ జంతువుతో కనుక్కున్న వారికి నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను, అర్ధరాజ్యం ఇస్తాను అని చెప్పాడు. ఎవరికి తోచిన జంతువు పేర్లు వాళ్ళు చెప్తూ వచ్చారు. కుక్క, నక్క, పిల్లి అంటూ రకరకాలుగా. కుక్క కన్నా చిన్న జంతువు పేరు ఎవరూ చెప్పలేదు. అందరూ దాన్ని ఏనుగు గుండెకాయ అని కూడా చెప్పారు. అందరూ వంతు అయిపోయిన తర్వాత గోనివాడు ముందుకొచ్చి, మహారాజా, ఆ గుండెకాయ ఏ జంతువుతో నేను చెబితే నాకు అమ్మాయి గారిని ఇచ్చిన పెళ్లి చేస్తారా అని అడిగాడు. ఓ రాజు, తప్పకుండా, నువ్వు చెప్పాలే కానీ అన్నమాట నిజం చేస్తాను కదా, చెప్పు ఎవరిదో ఏమిటో అని అడిగాడు. అప్పుడు ఆ గోనివాడు ఏం చెప్తున్నాడంటే, అది తొండ గుండెకాయ అన్నాడు. అందరూ గొల్లుమని నవ్వారు. రాజుగారు గట్టిగా, నవ్వకండి, వాడు చెప్పింది నిజం, ఆ గుండెకాయ ఒక తొండది, అన్నమాట ప్రకారం ఈ గొనివాడికి నా పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అతిథులంతా ఉత్సాహంలో పాల్గొని మమ్మల్ని ఆనందింపచేయండి అన్నారు. అప్పటికప్పుడు గోనివాడు చక్కగా అందంగా పెళ్ళికొడుకులాగా అలంకరించుకొని కూర్చున్నాడు. ఆ తర్వాత జరిగింది. విందులో అనేక వినోదాలు కూడా ఏర్పాటు చేశారు. అందులోని గోనివాడు మిత్రుడైన ముగ్గురు గోనివాళ్ళు కూడా ఒక జట్టుగా వచ్చి హాస్యం చేస్తూ అతిథులకు కడుపుబ్బ నవ్వించేశారు. తర్వాత వాళ్ళు పెళ్ళి కొడుకు దగ్గరకు వచ్చి, ఒరేయ్, నువ్విప్పుడు రాజువవుతున్నావు, రాజకుమార్తెను పెళ్ళాడుతున్నావు, మంచి బహుమానాలు ఇచ్చి మమ్మల్ని సంతోషపెట్టరా అని అడిగారు. గోనివాడి కోపం వచ్చి వాడు తాను కూర్చున్న చోటు నుంచి లేచి వచ్చి ముగ్గురిని నడ్డి విరగొట్టి తన్ని, వెధవలారా పొండి అవతలికి అని అన్నాడు. అంతా చూస్తున్న ఇందుమతికి గోనివాళ్ళ మీద జాలేసి ఒక నౌకరుతో రహస్యంగా పంపించి వాళ్ళ ముగ్గురిని తన గదిలో తీసుకుపో, నేను ఇప్పుడే వచ్చి వెళ్తానని బహుమతులు ఇస్తానని చెప్పింది. భోజనాలు అవంగానే ఇందుమతి గబగబా మేడ మీదకి వెళ్ళి తన గదిలో వెళ్ళిపోయింది. ఆమె కోసం గోనెవాళ్ళు వేచి ఉన్నారు. ఇందుమతి తలుపు గడి పెట్టి గోనెవాళ్ళకి ఇవ్వడానికి తన బట్టలను తెరిచి నగలు బట్టలు పైకి తీయడం మొదలుపెట్టింది. అయితే ఇంతలో బయట నుంచి అడుగుల శబ్దం వినపడింది. తలుపు ఎవరో తట్టారు. ఎవరు వారు అని ఇందుమతి అడిగింది. రాజుగారు పెళ్లి కొడుకు అని వాళ్ళు చెప్పారు. అక్కడ ఏమి చేయడానికి పాలుపోక ఇందుమతి గూనివాళ్ళని ఒక పెట్టెలో పడుకోబెట్టమని చెప్పి మూతలు వేసేసి తాళాలు వేసేసింది. తర్వాత వాళ్ళని తనకి తలుపును తెరిచేసరికల్లా తన కాబోయే భర్త తండ్రి లోపలికి వచ్చారు. వాళ్ళు ఎంతకీ వెళ్ళట్లేదు. ఇందుమతికి తండ్రి చాలా పెద్ద ఉపన్యాసం చెప్తున్నాడు. ఆడు తప్పడం మన వంశంలో లేదమ్మా, తండ్రి మాట పాటించడం కూతురికి విధి అన్నాడు. ఆడదానికి భర్తకు మించిన దైవం లేదు. మహారాజుల్లో కూడా గోనెవాళ్ళు ఉన్నారు. సూర్యాస్తమం కాబోయే వేళకి ఇందుమతికి నీతులు బాగా చెప్పి మహారాజు తన కాబోయే అల్లుడితో వెళ్ళి పెళ్లి ప్రయత్నాలను చూడబోయాడు. లగ్నం సరిగ్గా అర్ధరాత్రి. వాళ్ళు వెళ్ళగానే ఇందుమతి మళ్ళీ తలుపు మూసి పెట్టెలు తెరిచింది. కానీ అప్పటికే గోనివాళ్ళు ఊపిరాడక చచ్చిపోయారు. ఇందుమతి తన దాదిని పిలిచి జరిగిన విషయమంతా ఆమెకి చెప్పింది. ఒక ఆజానుబాహుడైన ఒక మనిషిని పిలిచి రహస్యంగా పిలిచి, నాకు నువ్వు ఒక పని చేయాలి అని అడిగింది. సరే చేస్తానని చెప్పాడు. వాడితో ఏం చెప్పిందంటే, రాజుగారింట్లో ఒక మూట ఉంది, దాన్ని తీసుకెళ్ళి చీకట్లో పట్టుకుపోయి సముద్రంలో పారేసి రావాలి. ముందు 10,000 రూపాయలు ఇస్తాను, పని పూర్తయ్యాక ఒక 20,000 రూపాయలు ఇస్తానంది. కట్టెలు కొట్టి ఒక 10-20 రూపాయలు సంపాదించేవాడు దానికి ఎంతో సంతోషపడి ఆ పేదవాడికి ఇది చాలా మంచి బేరంగా తగిలింది అనిపించింది. దాది వాడిని వెంట పెట్టుకుని ఇందుమతి గదికి వచ్చింది. అక్కడ ఒక గోతం ఉంది. కట్టెలు కొట్టేవాడు దాన్ని ఎత్తుకుని వెళ్ళి పోయాడు. దాన్ని సముద్రంలో పారేసి మిగిలిన డబ్బుల కోసం పుచ్చుకోవడానికి వచ్చాడు. కానీ వాడు వచ్చేసరికి గోతం ఎక్కడ పెట్టింది అక్కడ అన్నట్టే ఉంది. ఏమీ ఈ గోతాము చిత్తులు మారిది, నిన్ను ఏమార్చి తిరిగి వచ్చేసింది. ఈసారైనా మోసపోకుండా దీన్ని సముద్రంలో పారేసిరా అంది దాది. ఈసారి కట్టెలు కొట్టుకునేవాడు సముద్రంలోకి వెళ్ళి గోతాన్ని పారేసి వచ్చాడు. మళ్ళీ అది యథాస్థానంలోకి వచ్చి ఎక్కడ పడితే అక్కడే ఉంది. కట్టెలు కొట్టేవాడికి చాలా కోపం ఎక్కువైపోయింది. ఆ గోతాన్ని సముద్రం దగ్గరకు వెళ్ళి తీసుకెళ్ళిపోయి తాను తీసి చూశాడు. అందులో గూనివాడి శవం కనిపించింది. చచ్చినట్టు నటిస్తావా, నీ జిత్తులు నా దగ్గర కుదరదు అంటూ శవాన్ని గోతంలోంచి పైకి లాగి తన చేతిలో ఉన్న గొడ్డలతో ముక్కలు ముక్కలుగా నరికేసేసి సముద్రంలో పారేశాడు. ఇక రా, నీ ప్రజ్ఞ తెలుస్తుంది అంటూ ఖాళీ గోతంతో భుజాన్ని వేసుకుని తిరిగి వచ్చాడు. వాడు రాజకుమారి గదిలోకి మెట్లెక్కబోతుండగా వాడికన్నా ముందే మెట్లెక్కుతున్న గూనివాడు కొడుకు కనిపించాడు. హా, నీ కడుపు పుడక ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా చేసినా మళ్ళీ నువ్వు తిరిగి వస్తావా? నిన్ను ఈసారి ఏం చేస్తానో చూడు అంటూ కట్టెలు కొట్టేవాడు ఏం చేశాడంటే మెట్ల మీదుగా పరిగెత్తుకెళ్ళి పెళ్లి కొడుకును పట్టుకుని గొంతు పిసిగేసి గోతంలో కుక్కి తీసుకుపోయాడు. తర్వాత వాడిని ఇంటి పక్కనే చితి కింద పేర్చి దాని మీద గూనివాడిని గోతంతో సహా బూడిచ్చేసి ఆ బూడిదను సముద్రంలో కలిపి జామున్నర పొద్దుపోయి తిరిగొచ్చి దాదితో, అమ్మగారు చాలా శ్రమపడ్డాను, మంచి బహుమానం ఇప్పించండి అన్నాడు. ఇంతసేపు ఏం చేశావు అని దాది ఆశ్చర్యంగా అడిగింది. ఆ గోనివాడు ఇంకా 3 సార్లు పారేస్తే నాలుగోసారి నాకన్నా ముందు వచ్చేశాడు. జరీ బట్టలు కట్టుకుని కులుకుతూ మెట్లకు రావడం చూశాను. వాడిని నాలుగోసారి పట్టుకుని ఇంత బూడిచ్చేసి సముద్రంలో కలిపేసి మరీ వచ్చాను అన్నాడు కట్టెలు కొట్టలవాడు. ఆ మాటలు వినగానే దాదికి ఇందుమతికి కలిగిన ఆనందం ఎంత అంతా కాదు. దాది వాడికి ఒక వరహాల మూట ఇచ్చి రాజకుమార్తెను తన మెడలో ఉన్న హారాన్ని ఇచ్చేసింది. 1000 ధనాలు పెట్టి వాడు వెళ్ళిపోయాడు. ముహూర్తం దగ్గర పడుతున్నది. గోనివా పెళ్లి కొడుకు కనిపించలేదు. దాది వెళ్ళి రాజుతో, మహారాజా, పెళ్లి కొడుకు జాము కిందట మెట్లు దిగి పడిపోయి నడుం విరిగిపోయి చనిపోయాడు. అందరికీ తెలిసిపోతుందని వాడు రహస్యంగా దహనం చేయించేశాను. ఈ మాత్రానికి అమ్మాయి పెళ్లి జరగకుండా ఉండవలసిన అవసరం ఏమీ లేదు. చిలకల దీవి నుండి రాజకుమారులు వచ్చాడు ఒక ఆయన, ఆయనకిచ్చి పెళ్లి చేయండి, ఈడు జోడు బాగుంటుంది అని సలహా ఇచ్చింది. దాది చెప్పిన మాట ప్రకారంగానే రాజు ఏం చేశాడంటే సరే అని ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ముహూర్త సమయానికి పెళ్ళి పెళ్ళి అవ్వన వెంటనే అర్ధరాజ్యాన్ని ఇచ్చి అతనికి తన కూతురుతో వైభవంగా వివాహం చేసి వాళ్ళ రాజ్యానికి అతను పంపించేశాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.